ఈ రోజుల్లో చాలా మంది ఇంట్లోని నెలవారీ సరుకులు కొనేందుకు పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకు వెళుతున్నారు. ఎందుకంటే అక్కడ ఆఫర్స్ ఉంటాయి కాబట్టి, తక్కువ ధరకు సరుకులు లభిస్తాయని. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అక్కడ ఆఫర్స్ ఉన్నప్పటికీ ట్యాక్స్, జీఎస్టీ అని బిల్ కౌంటర్కి వచ్చేసరికి బిల్లు వాచిపోతాయి. అందుకే కొందరు మహిళలు ఏం చేస్తున్నారంటే ఈ జీఎస్టీ ఇతర ఛార్జీలు తగ్గించుకునేందుకు కొత్త ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. పెద్ద సూపర్ మార్కెట్లు, మాల్స్కు వెళ్లి సరుకులు కొనడం కన్నా తమ కాలనీలోనే ఉండే కిరాణా స్టోర్స్కు వెళ్లి కావలసిన వస్తువులు తెచ్చుకుంటున్నారు. ఇలా కిరాణా స్టోర్స్కు వెళ్లడం ద్వారా కేవలం వారికి కావాల్సిన సరుకులు మాత్రమే కొంటున్నారు. ఇలా చేయడం ద్వారా వాళ్లకు భారీగా డబ్బు ఆదా అవుతుంది. అదే కాకుండా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకు వెళితే అక్కడ కనిపించే కొన్ని వస్తువులకు ఆకర్షితులై అవి తమకు పెద్దగా అవసరం లేకపోయినా వాటిని కొంటున్నారు. దీనివల్ల అక్కడ భారీగా డబ్బును అనవసరంగా ఖర్చు పెడుతున్నారు. కిరాణా షాప్స్లో కొనుగోలు చేయడం ద్వారా మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ సూపర్ మార్కెట్స్తో పోల్చితే ధరల్లో ఎక్కువ తేడా ఏముండదు. ఇంచుమించు ధరలు ఒకేలా ఉంటాయి. కానీ విక్రయదారుల వద్ద వస్తువు గురించి చర్చించి దాని ప్రయోజనాలు అడిగి తెలుసుకొని కొనుక్కోవచ్చు. అలాగే కొన్నిసార్లు క్రెడిట్లు కూడా పెట్టుకోవచ్చు. ఈ వెసులుబాటు మనకు సూపర్ మార్కెట్లలో ఉండదు. కాబట్టి చాలా మంది ఇప్పుడు కిరాణా షాపుల్లో దొరకని వస్తువుల కోసం అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాల్స్కి వెళ్తున్నారు. ఇలా చేయడం ద్వారా వారు ఎంతో కొంత డబ్బును ఆదా చేయగలుగుతున్నారు. అలాగే సమయానికి డబ్బు లేకుండా ఈ కిరాణా షాపుల నుంచి ఈ కిరాణా షాపుల నుంచి అరువు తెచ్చుకొని ఉన్నప్పుడు తిరిగి ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా మాల్స్ కంటే కిరాణా షాపులే బెస్ట్గా మారుతున్నాయి.